హాయ్ అండి. ఇప్పుడైతే బెండకాయ కూర వండుతున్నా. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని టమాటా ఫ్రై చేసుకుందాము. టమాటాను అయితే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాను ఫ్రై చేసుకోవాలి, దగ్గర వేంపుకోవాలి. ఇట్లా టమాటాను ఇట్లా ఫస్టే ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ బట్టి వేయడం కాకుండా ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇది ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ టమాటా ముక్కలు కనపడకుండా మొత్తం ఇది మెత్తగా కావాలి, ఇట్లా మెత్తగా కావాలి. ఈ టమాటా ఫ్రై అయిపోయింది. ఇట్లా మెత్తగా అయితే సరిపోద్ది. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. నేను వండే బెండకాయ పావు కేజీ కొంచెం తక్కువ, నేను చిన్న మీడియం సైజు మూడు టమాటాలు తీసుకున్నా. ఇది మూడు టమాటాల ఇది ఇది ఇప్పుడు ఇది పక్కకు తీసుకుందాము. ఇప్పుడు కూర వండుతా. నేను పావు కేజీ కొంచెం తక్కువ వండుతున్నా కదా, నేనైతే ఆయిల్ ఇంత వేసుకుంటున్నా. ఎందుకంటే ఒక్క స్పూన్ వేసిన మళ్ళీ కొంచెం వేస్తున్నా, ఎందుకంటే కొంచెం టమాటాలు వేసిన కదా సరిపోద్ది. ఆవాలు, జీలకర్ర, మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఇవన్నీ కొద్దిసేపు వేంపుకోవాలి. కొంచెం దూరగా వేంపుకోవాలి. సాల్టు నేను వండే కర్రీకైతే సరిపోద్ది సాల్టు. అదే పావు కేజీ కొంచెం తక్కువ వండుతున్నాను కదా బెండకాయ, ఈ కూరకైతే సరిపోద్ది ఈ సాల్టు. ఇవే కొలతలు.
అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదంతా కలుపుకోవాలి. ఈ మిర్చి ఉల్లిపాయ వేగాలి. ఇంకా ఇంకా కొంచెం వేగాలి. ఇప్పుడు బెండకాయ వేసుకోవాలి. ఉల్లిపాయ వేగిపోయింది కదా, మిర్చి ఉల్లిపాయ. ఇప్పుడు బెండకాయ వేసుకోవాలి. బెండకాయను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి, లేకుంటే అడుగంటుకుంటుంది. బెండకాయ కూడా ఫ్రై కావాలి. ఇది చాలాసేపు కాకుండా కొద్దిసేపు కాగానే కలుపుకోవాలి, లేకుంటే అడుగంటుకుంటుంది. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా కలుపుకోవాలి. నేను అన్నిట్లా మినపపప్పు శనగపప్పు వెయ్య, మా ఇంట్లో తినరు. నేను వేసే అందులోనే వేస్తా, అన్ని కూరల్లో వెయ్య, వేస్తే తినరు మా ఇంట్లో. మేము వండుకునేలాగానే మేము వండుకుంటాము. మేమైతే ఇట్లనే వండుకుంటాము, మేము తినేలాగానే మేము వండుకుంటాము. ఇట్లా వండితేనైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లనే వండుతాను నేను. నేను పచ్చిమిర్చి నాలుగు వేసిన కదా, కొంచెం ఎండుకారం వేసుకుందాము, ఒక చెంచా సరిపోద్ది. బెండకాయ ఇట్లా ఫ్రై కావాలి, ఇట్లా కావాలి. ఇప్పుడు ఫస్ట్ మనము ఈ టమాటాను ఇట్లా ఫ్రై చేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
వేసుకొని ఇప్పుడు ఇదంతా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా ఎందుకే ఫస్ట్ చేసుడు, ఎందుకంటే ఇట్లా ఈ ముక్కలు ముక్కలు వేసుకుంటే తొందరగా ఫ్రై కాదు. అందుకే ఇట్లా ఫ్రై చేసి వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుందని ఇట్లా చేసుకోవాలి. కొద్దిసేపు ఉడకాలి ఇది. ఇట్లా ఫ్రై కావాలి. మంచిగా ఫ్రై అయింది కదా, చూడడానికి బాగుంది కదా. తింటే కూడా కమ్మగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకుంటే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడకాలి. ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది రుచిగా. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. చూడండి, అయిపోయింది బెండకాయ ఫ్రై చేయడము. మేమైతే ఇట్లా చేసుకుంటాము. ఇట్లా చేస్తే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. చూడండి, టమాటా ముక్కలు లేవు కదా, ఇట్లా చేసుకుంటే ఇందులోనే కలిసిపోతాయి టమాటా ముక్కలు. అయిపోయింది బెండకాయ ఫ్రై చేయడము. ఇట్లా కలుపుకోవాలి అడుగంటుకోకుండా. మా వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఉంటా మరి, ఇంకా బాయ్ అండి.